మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా మాట్లాడింది. ఆమె మాట్లాడిన మాటలు వింటా ఉంటే ప్రజలు, పాత్రికేయులే కాదు, వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా నవ్వుతున్నారు. ఆమె అల్పెరగని పోరాటం చేసిందంట, పసుపు రైతుల కోసం కొట్లాడిందంట. ఆమె చెప్పిన విధానం చూస్తే తిహార్ జైలుకి కూడా పసుపు రైతుల కోసం పోయినట్టున్నది. ఇక కవితమ్మ త్రిముఖ వ్యూహం గురించి మాట్లాడుతుంది. నీ త్రిముఖ వ్యూహం తెలియంది ఎవరికి? ప్రజలందరికీ తెలుసు. ఆస్తులు కూడబెట్టుకోవడం, ప్రజలను హింసించడం, ప్రతిపక్షాలను బెదిరించడం. ఈ తప్ప అందులో పసుపు ఎక్కడుంది? పసుపు రైతులు ఎక్కడున్నారు? ప్రజలు ఎక్కడున్నారు? బాహుబలి సినిమాలో వ్యూహాలు చూపించినట్లు చెప్తున్నావు నువ్వు. ఈ అన్ని డైలాగులు మీ నాయనకు సూట్ అవుతాయి, నీకు సూట్ కావు. నువ్వు మళ్ళా ఏమన్నావు? ఆ పసుపుకి 3 ఏళ్లకు ఒకసారి ఆటోమేటిక్ గా ధర వస్తుంది, ఇందులో అరవింద్ గారి గొప్పతనం ఏముంది అన్నావు. మరి నువ్వు ఎంపీగా 5 సంవత్సరాలు ఉన్నావు, మరి ధర ఎందుకు రాలే? దీనికి సమాధానం చెప్పు. నువ్వు పసుపు రైతులని ఏ విధంగా ఆదుకున్నావు? వాళ్ళకి ఖాళీ సంచులు ఇప్పించినవా, లేక సుత్లి దారాలు ఇప్పించినవా, కనీసం ఒక దబనమన్నా ఇప్పించినవా? అరవింద్ గారు డే వన్ నుంచి పసుపు రైతుల కోసం కష్టపడిండ్రు, వాళ్ళ కోసం ఆలోచన చేసిండ్రు, పని చేసిండ్రు. బాయిలర్లు ఇప్పించిండ్రు, పాలిషర్లు ఇప్పించిండ్రు, టార్పలిన్లు ఇప్పించిండ్రు, ఎఫ్పిఓకి స్పెషల్ స్కీమ్స్ కూడా తీసుకొచ్చిండ్రు. బికాజ్ అరవింద్ గారికి పసుపు రైతుల పట్ల ఉన్న అంకిత భావం, which you don't have, నీకు అది లేదు. నీకు లిక్కర్ మీద ఉన్న ఇంట్రెస్ట్ పసుపు రైతుల మీద లేకుండే. ఇవాళ వచ్చి మొసలి కన్నీరు కారుస్తున్నావు. నీకు వాళ్ళపైన అంత చిత్తశుద్ధి ఉంటే నందిపేట్ సెజ్కి గాని వేల్పూర్లో మీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 42 ఎకరాలలో ఎందుకు ఒక్క పరిశ్రమ రాలే? ఎందుకు పారిశ్రామికవేత్తలు ఎందుకు పారిపోయినరు? బికాస్ నువ్వు అప్‌ఫ్రంట్ కమిషన్ అడిగినావు, అందుకే వచ్చేటోళ్ళు కూడా పారిపోయినరు, రాకుండా చేసినావు. డాక్టర్లను భయపెట్టించినావు, పారిశ్రామికవేత్తలను భయపెట్టించినావు, కాంట్రాక్టర్లను భయపెట్టించినావు, బిజినెస్ మ్యాన్లను భయపెట్టించినావు, ఫైనలీ రామ్దేవ్ బాబా లాంటోని కూడా భయపెట్టించినావు. మీరు మామూలు? ప్రపంచానికే యోగా నేర్పించే రామ్దేవ్ బాబా లాంటోని భయపెట్టించిన చరిత్ర మీది. ఆయన ఆశ్రమంలోనంట ఆయన శిష్యులు అడిగినారంట, ఇందూర్లో పసుపు శుద్ధి కర్మాగారం ఎందుకు పెట్టలే అని. పసుపు శుద్ధి కర్మాగారం పెట్టాలి అంటే ముందుగా అక్కడ ఉన్న ఎంపీకి ఆత్మశుద్ధి కావాలి అన్నారంట.
నీకు తెలియదా? నువ్వు మామూలు నాయకురాలివి కాదు. అలాంటి భయపెట్టించినావు. ఎవ్రీవేర్ కేఎస్టీ. ఇవాళ వచ్చి పసుపు రైతుల గురించి మాట్లాడుతున్నావు. మీ సో కాల్డ్ నాయకులను తీసుకొని అక్కడికి పోయినా, ఆ ముఖ్యమంత్రులను కలిసినా, వీళ్ళని కలిసినా, ఎంతో ఎఫర్ట్ పెట్టినా అని గొప్పతనం చెప్పుకుంటున్నావు. అరవింద్ గారు ఏ ఒక్క రోజైనా పసుపు రైతులకి తను చేసిన ఎఫర్ట్, తను చేసిన పని గురించి కానీ, తన ఎఫర్ట్ గురించి కానీ, గొప్పతనం గురించి కానీ ఒక్క రోజు కూడా చెప్పుకోలే. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వయంగా, ఈవెన్ అమిత్ షా గారు, పీయూష్ గోయల్ గారు పసుపు బోర్డు ఇచ్చే వరకు మా ప్రాణం తీసిండు, మమ్మల్ని వదిలిపెట్టలేదని వాళ్ళే స్వయంగా చెప్పిండ్రు. That is commitment. మీకెక్కడుంది కమిట్మెంట్ ప్రజల పైన? ఇంకా మాట్లాడితే 2014 ముందు అరవింద్ గారు రాజకీయంలో ఎక్కడున్నారో ఆయనకేం తెలుసు అంటున్నావు. మీ నాయనకి రాజకీయ జీవితం ఇచ్చిన డి శ్రీనివాస్ గారి కొడుకు ఆయన, ఆయనకి రాజకీయం తెలియదా? వాళ్ళ కుటుంబం రాజకీయం చేసేటప్పుడు నువ్వు అమెరికాలో ఎక్కడో పని చేసుకున్నావు. ఆ అలవాటు ప్రకారమే ఇక్కడికి వచ్చి లిక్కర్ వ్యాపారం చేసినావు, తీహార్ జైలుకి పోయినావు. ఇంకేం చేసినావు నిజామాబాద్లో? ఇవాళ వచ్చి చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, రైతులకు నేనేమో చేసినా, ఏమో ఘనకార్యం చేసినా అని. ఇక ప్రోటోకాల్ గురించి మీకు అసలు మాట్లాడే రైట్ ఉందా? మీ ప్రభుత్వం అధికారంలో 10 సంవత్సరాలు ఉంది. ఏ రోజైనా ఏ కార్యక్రమానికైనా ఎవరినన్నా ప్రోటోకాల్ గా పిలిచిండ్రా? మోదీ గారు వస్తే మీ నాయన రిసీవ్ చేసుకున్నాడా? ఫామ్ హౌస్ లో వండుకున్నాడు. ఇన్ఫర్మేషన్ కాదు కదా, కనీసం ఇన్విటేషన్ కానీ ఇచ్చిండ్రా? ఇవాళ నువ్వు చెప్తున్నావా? ఏం హక్కు ఉంది నీకు చెప్పేది ప్రోటోకాల్ గురించి? మీరు చేసిన అన్ని మంచి పనులేనా? 10 ఏళ్ల నుంచి ఏం చేసిండ్రు? ఇంకా మీ నాయననే చెప్పిండు చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అని. నువ్వు చెల్లవని ఆల్రెడీ ఇందూరు ప్రజలు నీ కర్ర తీసి వాత పెట్టిండ్రు. ఇప్పుడైనా ప్రజాక్షేత్రంలో, ప్రజా జీవితంలో నువ్వు హుందాగా జీవించడం నేర్చుకో. నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. ఆల్రెడీ పసుపు బోర్డు వచ్చినందుకు ప్రజలు, రైతులు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ప్రతి ఒక్కరు సంతోషపడినరు, అరవింద్ గారిని మెచ్చుకున్నారు. నీకు పసుపు బోర్డు వచ్చిందనే సంతోషం లేదు, అరవింద్ ఎందుకు తెచ్చిండనే బాధ ఉంది. ఇప్పుడన్నా నీ బుద్ధి మానుకో.
మన నగర ఎమ్మెల్సీ కవితక్క గారు ఏదైతే పసుపు బోర్డు మీద ప్రెస్ మీట్ పెట్టారో దాన్ని తమకు అనుగుణంగా మార్చుకొని వక్రీకరించి మళ్ళీ దానిపైన ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలడం అనేది చాలా అమానీయంగా ఉంది. నిజంగా చాలా అంటే చాలా అసలు ప్రెస్ మీట్ పెడితే ఏ విధంగా మాట్లాడాలనేది కవితక్కను చూసి నేర్చుకోవాలి వాళ్ళు. ఎందుకంటే కవితక్క ఇప్పుడే కాదు, మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు, ఎన్నోసార్లు అక్కగారు మీటింగ్ పెడితే ఖచ్చితంగా తాను ఏదైతే చేసిందో అదే 100% చెప్తారు. అది కూడా చాలా హుందాతనంతో చాలా గౌరవంగా ఎవరినైనా మాట్లాడుతూ చక్కగా వివరణ ఇచ్చే అలవాటు అక్కకు ముందు నుంచి కూడా ఉంది. ఎప్పుడు కూడా అగ్రెసివ్గా మాట్లాడడం కానీ, ఒకరిని అవమానించినట్టు మాట్లాడడం కానీ ఏ ప్రెస్ మీట్లోనూ కూడా చెయ్యలేదు. ఇది ఫస్ట్ పాయింట్, అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఇది నేర్చుకోండి అందరూ కూడా. ఎందుకంటే ఎవరైనా ప్రెస్ మీట్ పెడితే ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడేస్తారు, అది పద్ధతి కాదు. మీరు ఈ ప్రెస్ మీట్ అంటే ఏంటి, చెప్పేది ఏది చెప్పాలనుకుంటున్నాము, వాళ్ళ వల్ల ఏది తప్పు జరిగింది, లేదా మనమేం కావాలని కోరుకుంటున్నాము, అవన్నీ చెప్పడానికే ప్రెస్ మీట్. మొత్తం ప్రెస్ మీట్ది మీనింగే మార్చేసి ఇష్టానుసారంగా మా గురించి, మా ఎంపీ గారి గురించి, మీ ఎంపీయే కాదు అందరి ఎంపీ, ప్రజలందరి నాయకులు ఎన్నుకోబడ్డటువంటి ఎంపీ మాకు సరైనటువంటి చెయ్యలేదు కాబట్టి అందరూ కూడా ఆయన క్వశ్చన్ చేసే అధికారం అందరికి కూడా ఉంది. తను ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉండి తను అడిగింది, దాంట్లో తప్పేం లేదు. కానీ దాన్ని మీరు వక్రీకరించి మాట్లాడడం అనేది మీ స్థాయిని తగ్గించుకుంటున్నారు, అనవసరంగా మీ స్థాయిని పారేసుకుంటున్నారు. అసలు ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉన్న మనిషికి అసలు మీరేంది ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది, అసలు మీ స్థాయికి అది సూట్ అవ్వనే అవ్వదు. మీరు మాట్లాడాలి, నిజంగానే మీరు ప్రజల సైడ్ ఉన్నారు, మీరు నిజంగానే ప్రశ్నించాలనుకుంటున్నారు పార్టీ వాళ్ళని అనుకున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు ప్రజలకు కావాల్సినవి చేస్తున్నారా లేదా, మరి వాళ్ళు పెన్షన్లు అన్నారు, హామీలు అన్నారు, గ్యారంటీలు అన్నారు, అవి అమలవుతున్నావా లేదా, వాటి మీద పెట్టండి ప్రెస్ మీట్, రోజు పెట్టండి, రోజు మాట్లాడండి. మరి దానికి వాయిస్ రాదే, దాని గురించి ఒక్కసారన్నా సంవత్సరం అవుతుంది ఒక ప్రెస్ మీట్ అన్నా పెట్టలేదే మీరు. కవితక్క రావడం మొదలు మీ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి, మీ కింద ఉన్నటువంటి భూమి కదిలిపోతుంది. ఇంకా తెల్లారి ఖచ్చితంగా మేము ఇప్పుడు ఈ 5 years నుంచి చూస్తున్నాం కదా, కవితక్క వచ్చింది అదడవై వెంటనే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టేస్తారు. ఎందుకు పెడతారు? వాళ్ళల్లో భయం. అక్క వచ్చింది అని అంటే 100% పబ్లిక్ నజర్ అంతా కూడా అక్క మీదనే ఉంటుంది. తనంతా చరిస్మా తనది, తను అందరు ప్రజల గుండెల్లో అంత నిండుకుపోయింది కాబట్టి అడుగడుగున నీరాజనాలు పడతారు కాబట్టి మరి కవితకు వచ్చింది అనగానే ఆహా తను ఏదో ప్రజలను పూర్తిగా తన సైడు ఇది చేసుకుంటుందేమో, మళ్ళీ మా అరవింద్ గారి పరిస్థితి ఏంటి అన్న భయంతో మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అది కరెక్ట్గా తెలుస్తోంది. మీరు ప్రెస్ మీట్ చూడండి, అక్క ఏం మాట్లాడిందో చూడండి. ప్రతి అడుగడుగున గౌరవ ఎంపీ అరవింద్ గారు అనే మాట్లాడింది తప్పితే ఎక్కడ కూడా తనను కింద చేసి మాట్లాడలేదు. మరి తను తెచ్చిన పసుపు బోర్డుని కూడా మేము సంతోషంగా ఆహ్వానిస్తున్నాం, మేము సంతోషంగా welcome చేస్తున్నాం అని చెప్పింది. ఎక్కడ కూడా తను ఇది చేయలేదు. తను చెప్పాలనుకుంది ఏంది, తను చేసిన వల్లనే రాలేదు, మేము కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా కష్టపడ్డాను అని చెప్పింది, కృషి చేశానని చెప్పింది. ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర వెళ్ళాం, ఇగో సాక్ష్యాలు ఉన్నాయి ప్రతిదీ కూడా. ఈవెన్ మోడీ గారిని కలిసింది కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ సాక్ష్యాలతో సహా ఎవరెవరిని కలిసాం, ఇగో ఇవన్నీ కూడా మొన్ననే మీడియా మిత్రులందరికీ కూడా పేపర్లు ఇచ్చింది తను. ఇవన్నీ కూడా చెప్పింది, చూపించింది. ఇది అందరికీ కూడా అధికారం ఉంది ఈ విధంగా చెప్పుకోవడం. తను చేసిన కృషి ఇది. బరాబర్ చెప్పుకుంటుంది, బరాబర్ వస్తుంది, బరాబర్ మాట్లాడుతుంది. దానికి మీరెవ్వరు కూడా అడ్డు చెప్పడానికి వీల్లేదు. ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా చెప్పచ్చు. ఇందులో ఏదన్నా అబద్ధం ఉందంటే మీరు మాట్లాడండి, అంతే తప్పితే వచ్చింది ఏవో చెప్తుంది నువ్వు చేసినావా అని అంటే తను అధికారంలో ఉన్నప్పుడు, తను ఫీల్డ్లో ఉన్నప్పుడు అసలు మీరు ఎవరు అధికారంలోనే లేరు. ఈవెన్ నువ్వు అసలు కార్పొరేటర్ కూడా కాదు, తను ఎంపీ కూడా కాదు, అసలు మీరు ఎవరు ఫీల్డ్లోనే లేరు, రాజకీయంలోనే లేరు. తర్వాత వచ్చిన వాళ్ళు మీరంతా కూడా. మరి తను చేసుకున్నది తను చెప్పుకోవడానికి ఏంది, చెయ్యని వాళ్ళు కూడా చేసినామని చెప్పుకుంటున్న రోజులు ఇవి. తనైతే స్వయంగా కష్టపడ్డప్పుడు చెప్పుకోవద్దని మీరు ఎలా అంటారు, ఎట్లా మాట్లాడిందని మీరు ఎలా నిలదీస్తారు? ఇలా 100% నిజ నిజాలు ఉన్నాయి కాబట్టే తను అంత ధైర్యంగా వచ్చింది. తను ఎవరెవరితో అప్పుడు కలిసి చేసిందో ప్రశాంత్ రెడ్డి గారు, బాజిరెడ్డి గారు వాళ్ళందరినీ కూడా కూర్చుండబెట్టుకొని తనంత ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టింది, న్యాయంగా మాట్లాడింది. అది మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సిన పాయింట్. ప్రెస్ మీట్ అంటే నువ్వు సుతిలీలు ఇచ్చినావా, నువ్వు బ్యాగులు ఇచ్చినావా అడగడం కాదు. అసలు ఏంటి పాయింట్ అనేది నీకు అర్థమై ఉంటే అసలు ప్రెస్ మీటే పెట్టకపోయేవాడు మీరు.
చెప్పన్నా.
తను న్యాయబద్ధంగా చేసింది కాబట్టే తను ఏదైతే 2014లో ఎంపీ అయిన తర్వాత అప్పుడున్నటువంటి రైతన్నలకు అందరినీ మాట్లాడి పసుపు బోర్డు మనకు ఎంత అవసరమో తెలుసుకుంది కాబట్టే తను ఎంపీ అయిన నెలకే ప్రతి ఒక్కరికి కూడా తిరగడం జరిగింది.
టీఆర్ఎస్ పార్టీ నాలుగు
ఇగో ఇందులో మొత్తం 20 పాయింట్లు ఉన్నాయి. ఎక్కడెక్కడ వెళ్ళింది, ఎక్కడెక్కడ తిరిగింది, ఎవరెవరితో మాట్లాడింది, మరి ప్రైమ్ మినిస్టర్ గారు ఏమన్నారు, ఆ ఐదుగురు ముఖ్యమంత్రులు ఏమన్నారు, వాళ్ళతో ఎక్కడెక్కడ లెటర్స్ రాసింది, అన్నీ కూడా సాక్ష్యాలతో సహా మనం పెట్టి చూడటం జరిగింది. అవన్నీ కూడా తప్పులు కాదు కదా, మొత్తము టైమింగ్స్తో సహా డేట్స్తో సహా ఇందులో ఉన్నాయి. మరి దాన్ని చేసింది కృషి అన్నారా? అసలు పసుపు బోర్డు అవసరమా లేదా, అసలు ఇక్కడ ఎంతవరకు పసుపు పండుతుంది, అసలు ఏ రకాలు మన దగ్గర తెలంగాణలో మన అంకాపూర్లో పండుతుంది, మన నిజామాబాద్లో పెట్టడానికి ఏంటి మన దగ్గర ఉన్న స్కోపు, అవన్నీ కూడా ఫస్ట్ వాళ్ళ వరకు అవగాహన చేరవేసిందే కవితక్క. అవునా కదా? ఇదందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకొని తీరాల్సినటువంటి విషయం. అప్పుడు అంతకుముందు అరవింద్ లేరు చెప్పడానికి, ఎంపీ గారు ఎవరు లేకుండ్రి. పసుపు బోర్డు గురించి అక్కడ వరకు తీసుకెళ్లిన గొప్పతనం, కృషి ఏదైనా ఉందంటే అది 100% కవితక్క గారిదే. తను ఇక్కడ నుంచి మొత్తం రీసెర్చ్ చేసి ప్రతి ఒక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ రకం పండుతుంది, ఏ రకం పండదు, ఈ రకం పండితే మనకి ఎంత లాభం వస్తుంది, బయట నుంచి ఎంత ఎగుమతి చేసుకుంటున్నాం, మన నుంచి ఎగుమతి చేయడానికి మనకి ఎంతవరకు స్కోప్ ఉంది, బయట నుంచి దిగుమతి మనకి ఎంతవరకు అవసరమా అనవసరమా, మనకు మద్దతు ధర ఎంత వస్తుంది, ముందు ముందు ఎంత రావాలి, ప్రతి ఒక్క దాని మీద రీసెర్చ్ చేసింది కాబట్టి మరి అదంతా స్కోప్ ఉన్నప్పుడు మన దగ్గర పరిశ్రమలు రావడానికి ఇంత మంచి ల్యాండ్స్ ఉన్నాయి, మన దగ్గర ఇంత స్కోప్ ఉంది, స్పైస్ పార్క్ పెట్టడానికి ఇంత స్కోప్ ఉంది. తప్పకుండా దీనివల్ల మన తెలంగాణకి అలాగే ముఖ్యంగా మన నిజామాబాద్కి చాలా ఆర్థికంగా మనం బలంగా నిలదొక్కునే అవకాశం ఉందని చెప్పేసి అక్క ఆ రోజు అవన్నీ అవగాహన కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర వెళ్ళి వాళ్ళందరికీ కూడా దీని గురించి చర్చించి వీళ్ళందరికీ అవగాహన చేసిన తర్వాతనే అప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడి వరకు రావడం జరిగింది. అరవింద్ గారు ఏం చేశారు, తను ఏమంటది, అరవింద్ గారు కూడా తిరిగి మీకు చెప్పుకోలేదు. ఎందుకు చెప్పుకోరు, చెప్పుకోమనండి. ఇగో నేను పలానా దగ్గర పోయినా, పలానా దగ్గర పోయినా నేను చేసిన 5 రోజులల్లా పసుపు బోర్డు తెస్తా అని చెప్పి రాసిచ్చిన మనిషి 5 సంవత్సరాలకైతే కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఇది ఒక స్టంట్ చేస్తున్నారు తప్పితే దాంట్లో ఎంతవరకు నిజం ఉందో మాకు ఇప్పటివరకు కూడా నమ్మబుద్ధి అవుతలేదు. ఎందుకనంటే నిజంగానే పసుపు బోర్డు వాళ్ళు డిక్లేర్ చేశారు, వర్చువల్గా ఇనాగ్రేషన్ చేయాల్సిన అవసరం లేకుండే ఒక రూమ్లో కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ప్రజాప్రతినిధులు లేరా, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళు లేరా, వీళ్ళందరినీ కలుపుకొని వెళ్ళాల్సినటువంటి అవకాశం అది అవసరం లేదా వాళ్ళకి? ఎంపీ గారికి వాళ్ళు మాత్రమేనా? ఓన్లీ బీజేపీ ఇచ్చింది, బీజేపీ వాళ్ళదేనా అది పసుపు బోర్డు? ప్రజలకందరికీ రైతన్నలందరి కోసం కాదా తీసుకొచ్చింది? మరి అందరితో కలుపుకొని పోవాలనా లేదా? మరి ఇంతవరకు కష్టపడ్డ వాళ్ళని కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నదా లేదా? అందరికీ కూడా అవకాశం కల్పించాల్సిన అవసరం ఉన్నదా లేదా? మనం ఒక చిన్న పండగ ఇంట్లో చేసుకుంటేనే చుట్టుపక్కల వాళ్ళనే కాదు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో చుట్టాలను పిలుచుకుంటాం. ఎందుకోసం? దాన్ని 10 మంది దృష్టిలో తీసుకెళ్ళాలి, మాకంతా కూడా మంచి జరగాలని. అదే మంచి మనసుతో నువ్వు చేసి ఉంటే తప్పకుండా ఈరోజు అందరినీ పిలుచుకొని చాలా ఆర్భాటంగా ఉన్నాయని ఫ్లెక్సీలు పెట్టి చేసేవాళ్ళు. అసలు ఏమీ చేయలేదే. మరి అట్లా రూమ్లో కూర్చొని వర్చువల్గా ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చింది? ఇది అందరూ, నేనే కాదు, నిన్న రివ్యూ మీటింగ్లో మొన్న జూపల్లి కృష్ణారావు మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కూడా ఈ క్వశ్చన్ వేయడం జరిగింది. ఆ విధంగా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది మేమే కాదు, కేవలం కవితక్కనే కాదు, ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ సామాన్య మానవుడు కూడా అడుగుతున్నాడు ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చింది. మరి నిజంగానే పసుపు బోర్డు తెచ్చినావైతే నీకు ఎందుకంత ఇది లోపల చేసుకోవడానికి? బహిరంగ చెప్పండి. 5 ఏళ్ళు నువ్వు కష్టపడ్డావు, 5 రోజులలో తెస్తా అన్నది నీకు 5 సంవత్సరాలు పట్టింది. అది కూడా ఎంతవరకు నిజమో మాకు ఇప్పటికి కూడా నమ్మబుద్ధి అవుతలేదు. అందుకనే ఏదన్నా ఉంటే ఓపెన్గా చెప్పాలి, ఓపెన్గా చెయ్యాలి, అందరిని కూడా కలుపుకొని పోవాలి. అక్క అన్నది కదా అని చెప్పేసి అక్కకు రివర్స్గా ఏదో మాట్లాడాలి, తను అన్నది త్రుత వ్యూహంగా వెళ్ళాలని చెప్పేసి దాంట్లో తప్పేముంది? మద్దతు ధర కోసం తను అప్పటి నుంచి పాకులాడింది, అదే మద్దతు ధర చెప్పింది. ఎగుమతి మనది ఎక్కువ కావాలి, దిగుమతి చీప్ మన పసుపు ఏదైతే తెప్పించుకుంటున్నాం అదంతా కూడా ఇక్కడికే మొత్తం క్లోజ్ కావాలని చెప్పింది. అప్పటి నుంచి కూడా అదే అడుగుతుంది, అదే మాట చెప్పింది. మరి ఇక్కడ ల్యాండ్ అవన్నీ కూడా అప్పుడు తన ఎంపీగా ఉన్నప్పుడే వేల్పూర్లో ప్రశాంత్ అన్న గారి కాన్స్టిట్యూషన్లో తను 45 ఎకరాలు తీసుకోవడము, దాని గురించి కావాల్సిన పనులన్నీ కూడా రెడీ చేసి పెట్టినాము. ఇప్పుడు కావాలంటే ల్యాండ్ వాడుకోమని కూడా తను స్వాగతిస్తుంది కదా. అంత బ్రాడ్ మైండెడ్తో తను ఉన్నప్పుడు మీరెందుకంత చీప్గా మాట్లాడతారు? నాకు అర్థం కాదు. మీకు అంతకన్నా అవగాహన, అంతకన్నా మంచి మనసు లేదు, అంతకన్నా ఎక్కువ మీరు ఆలోచించలేరు. తనలాగా బ్రాడ్గా రమ్మంటుంది కదా, 45 ఎకరాలు వాడుకొని పరిశ్రమలు తీసుకురండి అని చెప్తుంది కదా, స్వాగతిస్తుంది కదా మీ అందరినీ. అంత మంచి మనసు మీకుంటే కదా. దాన్ని వక్రీకరించి ఏమైనా కమిషనర్లు తీసుకుంది, జైలుకు పోయి వచ్చింది, తప్పేముందండి? తప్పేముంది? ఎవరైనా కూడా రాజకీయ కుట్రలకి ఎవరైనా కూడా బలి కావాల్సిందే. ఇప్పుడున్న ప్రభుత్వాలే అట్లున్నాయి. ప్రతి ఒక్కరు కూడా రాజకీయ కుట్ర చేయాలి, తీసుకుపోయి అందరినీ దోసేయాలి. అసలు ఎవరిని ఒక క్వశ్చన్ అడగనిస్తలేరు, ఇదేందని మాట్లాడనిస్తలేరు. ఏదేమైనా సరే ఏదైనా అడిగినామా అంటే చాలా జైలుకి అని పట్టుకుపోతున్నారు. జైలుకు పోయించినంత మాత్రం ఆమె నిజంగా తప్పు చేసిందని ఎవరండి నిరూపించింది? 100% ఆమె ఆరోగ్యవంతంగా ఉంది, 100% చాలా బాగుంది, తన మాటలు ఇంత కూడా తడబాటు లేదు. అప్పుడు ఎలా ఉందో మా అక్క మకుటం లేని మహారాణిలా ఇప్పుడు కూడా అలాగే ఉంది, ఉంటుంది కూడా. ఆమె చరిష్మా ఎక్కడికైనా తగ్గదు. ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా ఎన్నో ప్రెస్ మీట్లు పెడతాం, ఇట్లాగే మాట్లాడుతుంది అక్క. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఖబర్దార్ ఇంకోసారి వ్యక్తిగతంగా వక్రీకరించి మాట్లాడితే మాత్రం మేము ఊరుకోం. పెట్టండి పెట్టండి, మీకు ఏం కావాలని అడగండి, ఏ విధంగా అడగాలని అడగండి. అంతే తప్పితే చీప్గా మాట్లాడడం, ఆ చీప్ మెంటాలిటీ మీకే అర్థమవుతుంది కావచ్చు, కానీ అది ఎవ్వరు కూడా హర్షిస్తలేరు. అది మీరు చూసినప్పటి నుంచి ఇప్పటికన్నా అర్థం చేసుకుంటారని నేను ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మా సోదరి వాళ్ళందరూ కూడా, అందరూ కూడా, మేమే కాదు ప్రతి మహిళ కూడా ఇవన్నీ చూసిన తర్వాత అందరూ బాధపడతా ఉన్నారు. ఈరోజు ఏంటి ఇది, ఏం ప్రెస్ మీట్లు పెట్టడం ఇది? తను మాట్లాడిన దానికి మీరు వ్యక్తీకరించిన దానికి అసలు దేనికి కూడా పొంతన లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రుల దగ్గరికి పోయి వచ్చింది, అవన్నీ కూడా మాట్లాడొచ్చింది తను. మరి అరవింద్ గారు చేసిండ్రు అన్నప్పుడు మరి అవన్నీ కూడా చెప్పండి మా, మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టండి. ప్రెస్ మీట్ పెట్టి కవితక్క అట్లన్నదంట, వీళ్ళు ఇట్లన్నారంట అనేది కాదు మీరు చెప్పాల్సింది. కవితక్క ఏదైతే తన కృషి ఏదైతే చేసిందో, ఎట్లయితే చెప్పిందో ఇవన్నీ కూడా చూపించుకుంటే ఏదైతే మాట్లాడిందో మీరు కూడా అలా ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ కూడా చూపించండి, ఇవన్నీ కూడా మాట్లాడండి. అప్పుడు కూడా ప్రజలు నమ్ముతారు. మళ్ళొకసారి మంచి ప్రోగ్రాం పెట్టండి, పెద్దగా అందరినీ ప్రజాప్రతినిధులు పిలిపియండి, పెద్దగా వర్చువల్గా కాదు అందరితో కొబ్బరికాయలు కొట్టియండి. అసలు పసుపు ఏడ పెడుతున్నారు, ఏడుంది మీకు జాగా, ఎక్కడుంది, ఎంత ఫండ్ తీసుకొచ్చినావు, ఏంటి అదంతా అసలు లెక్క పత్రం అంతా కూడా చూపించిన రోజే అది మేము నమ్ముతాం.
ఖబర్దార్, ఇంకొకసారి కవితక్క జోలికి రావడం కానీ, ఇట్లాంటి వక్రీకరించి మాట్లాడడం కానీ, ఇట్లాంటి అన్ని చీప్ మెంటాలిటీ మాటలు కానీ మాట్లాడడం మాత్రం కాదు. అరవింద్ గారు తల్లిచాటు బిడ్డ అని చెప్పింది కానీ వేరే విషయం మాట్లాడలేదు. నువ్వు మాట్లాడతావైతే మీ నాయన నీకున్నారా? మా అమ్మ నాయనలు అందరికీ ఉన్నారు. మీ నాయన అని కాదు, మాజీ ముఖ్యమంత్రి అని మాట్లాడండి. ఏ గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం తెలియదా? వెల్ ఎడ్యుకేటెడ్స్ కదా మీరు, మీకు బాగా తెలుసు కదా అన్నీ. మరి ఇదేనా పద్ధతి? ఇదేనా మీరు నేర్చుకున్న సంస్కారం? ఖబర్దార్, ఇలాంటి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడాలనుకోండి, మేము అంతకన్నా ఎక్కువ తెగించి మాట్లాడతాం. మేము సభ్యతా సంస్కారం గలవాళ్ళం. మాకు అక్కైనా, మా ముఖ్యమంత్రి గారైనా, మా అన్నగారైనా, ఎవరైనా కూడా మాకు మంచిగానే మాట్లాడాలని చెప్పిండ్రు తప్పితే మీలాగా మాట్లాడాలనుకుంటే అందరూ కూడా మాట్లాడతాం మేము, మాకేం నోర్లు తక్కువ కాదుడా. ఇంకోసారి మాత్రం ఇట్లాంటి అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి జైలుకి వెళ్ళింది, ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, ఇట్లాంటి పిచ్చేశాలు మాత్రం మీరు వెయ్యద్దు. 100% పర్ఫెక్ట్ ఉన్నది మా అక్క. మీరు ఎక్కడికన్నా రమ్మనండి. ఇవన్నీ కూడా లేకపోతే అప్పటి నుంచి కూడా ఈవెన్ కేటీఆర్ అన్న కానీ, మన కవితక్క గారు కూడా కానీ అంత బాగా మాట్లాడేటువంటి క్యాండిడేట్స్ మీ పొలిటికల్లోనే ఎవరైనా ఉన్నారంటే తీసుకురండి, డిబేట్కి కూర్చుందాం, ఎవరేం మాట్లాడతారో చూస్తాం. అసలు వాళ్ళ లాంటి ఫ్లూయెంట్ ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, ఏదైనా సబ్జెక్ట్ మీద వాళ్ళకు ఉన్నంత అవగాహన కానీ ఏ రాజకీయ నాయకుడికి లేదు. దానికి మేము ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాం, కవితకైనా సరే, కేటీఆర్ అన్న గారు అయినా సరే. ప్రతి ఒక్కరు అంటారు. ఇప్పటికీ కూడా IT minister అంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా కేటీఆర్ అన్న గారిని అందరు గుర్తుపెట్టుకుంటారు. అది వాళ్ళ సంస్కారం, వాళ్ళ ఎడ్యుకేషన్. అంత బాగా మాట్లాడతారు వాళ్ళు. అదంతా పక్కన పెట్టేసిండ్రు వాళ్ళు వాళ్ళని. అందుకనే కవితకు వచ్చిందగానే ప్రెస్ మీట్ పెట్టేస్తారు. వాళ్ళకి భయం, అమ్మో అక్క వచ్చింది ఇక ఏదో జరుగుతుంది అన్న భయం ముందు లోపల నుంచి గుండెల్లో పరిగెత్తుతూ ఉంటుంది. ఇంకోసారి మాత్రం ఇలాంటి మళ్ళీ జరగొద్దు. ఏదన్నా ఉంటే సరిగ్గా మాట్లాడటం నేర్చుకోండి. ఖబర్దార్, ఇంకోసారి కవితక్కని ఏ విధంగా అయినా వక్రీకరించి ఇంకా ఇప్పుడు ఏది
Morphing same.
Morphing కూడా అనవసరంగా కవితక్కను వేరే వాళ్ళ ఫోటోలకు మార్ఫింగ్ చేసి ఆ విధంగా కూడా చేయడం న్యాయం కాదు అది. మేమందరం పోలీసులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇది సైబర్ నేరంగా నేను భావించి మీరు తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా నేను పోలీస్ యంత్రాంగానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అదేది ఫోటో ఏదో చూస్తుంది అన్నట్టుగా ఏదో క్రికెట్ ఆడే పిల్లల ఫోటోలకి అక్కగారి ఫేస్ని తగిలించి మార్పింగ్ చేయడం అనేది చాలా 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 నీచమైనటువంటి పనులు. ఇంతకు దిగజారొద్దు. మీకు ఏదన్నా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, ఎలక్షన్ టైంలో ఎదుర్కోండి తప్పితే క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తాం. మీరు ఏది చేయాలనుకున్నా కూడా అది ఎక్కడ కూడా అది సక్సెస్ అవ్వదు. 100% అక్కనే తనది ఎక్కడ కూడా తక్కువ అయ్యేది ఏమీ లేదు. ఈ విధంగా మార్పింగ్ చేశారు చూడండి, ఎంత అసభ్యకరమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ. ఇవన్నీ వాళ్ళకే చెల్లుతాయి కానీ ఇవన్నీ మాకు మాత్రం ఇవన్నీ కొత్తగా చూసి నేర్చుకుంటున్నాం. ఇవన్నీ నేర్చుకొని ఇక.